Cyber నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిద్దిపేట ఏసీపీ మధు తెలిపారు. మహిళల రక్షణకు పెద్దపీట వేయడం జరిగిందని, నూతన చట్టాల గురించి ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. అనుమానితులు కాల్ చేస్తే బ్యాంకు వివరాలు తదితర వాటిని తెలియజేయవద్దని అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీంనగర్ గ్రామంలో ఏసీపీ మధు ఆధ్వర్యంలో పోలీసులు కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. గ్రామంలో తనిఖీలు నిర్వహించి సరైన పత్రాలు లేవని ముప్పై రెండు మోటారు సైకిల్స్, ఆటోను స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండు బెల్ట్ షాపులపై రైడ్ చేసి పదహారు లీటర్ల లిక్కర్ను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ వాహనదారులు ప్రతి ఒక్కరూ తమ వాహనానికి సంబంధించిన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలన్నారు. గ్రామంలో ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. సైబర్ నేరాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, అనుమానితులు కాల్ చేస్తే బ్యాంకు వివరాలు తదితర వాటిని తెలియజేయవద్దని అన్నారు ఏసీపీ మధు. సైబర్ నేరాలకు గురైనప్పుడు one nine three zero toll free నెంబర్కు వెంటనే డయల్ చేసి ఫిర్యాదు చేయాలని వివరించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట రూరల్ సీఐ శ్రీనివాస్, చిన్నకోడూరు భూంపల్లి ఎస్ఐలు Balakrishna, Harish, Mirudoddi S I Parashuram, rural circle police సిబ్బంది, డాగ్ స్క్వాడ్ సిబ్బంది పాల్గొన్నారు.
కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ సందర్భంగా యువతను మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అదేవిధంగా సైబర్ క్రైమ్కు దూరంగా ఉండాలని, సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని వాళ్ళను వాళ్ళకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ఊర్లో ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయా అని చెప్పి విచారించడం జరిగింది. ఒక రెండు బెల్ట్ షాపులను కూడా పట్టడం జరిగింది. అదేవిధంగా గుట్కా కూడా పట్టడం జరిగింది. ముప్పై ఐదు టూ వీలర్స్, రెండు ఆటోలు సరిగా వాటి డాక్యుమెంట్స్ లేనందువల్ల వాటిని పట్టుకోవడం జరిగింది. వాటిని డాక్యుమెంట్స్ చూపెడితే వాళ్ళను వాటిని రిలీజ్ కూడా చేయడం జరుగుతుంది. లేని వాటికి సరైన ఫైన్స్ వేయించడం, అదేవిధంగా వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి ఇన్సూరెన్స్ ఇట్లా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఊర్లో కూడా ఏమీ ఆత్మహత్యలు చేసుకోకుండా, అదేవిధంగా అందరూ కూడా కలిసిమెలిసి సోదరభావంతో సుహృద్భావంతో ఉండాలని చెప్పేసి అందరినీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది.